అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S channel. ఇవాల్టి స్పెషల్ పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. సింపుల్గా తయారీ విధానం చాలా రుచిగా ఉంటుంది, ఒక్క మెతుకు కూడా మిగల్చరండి. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా బెండకాయలను శుభ్రం చేసి తడి లేకుండా చూసుకొని ఇలా మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక మందపాటి మూకుల్లో రెండు స్పూన్లు ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చక్కగా వేగిన తరువాత కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తరువాత పావు స్పూను పసుపు వేసి, పసుపు కూడా పచ్చివాసన పోయిన తరువాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, బెండకాయ ముక్కలన్నీ ఈ పోపులో వేసుకోవాలి. ముక్కలు మొత్తం వేసుకున్న తరువాత ఒకసారి గరిటతో ఇలా, అంటే ఎక్కువగా ఎట్టబడితే అట్ట కలపకుండా కింద నుంచి పైకి ఇలా అనుకుంటే చక్కగా ఆ పోపు అనేది అన్ని ముక్కలకి పట్టుకుంటుందండి. ఇప్పుడు మూత పెట్టనవసరం లేదు, సాల్ట్ కూడా వేయనవసరం లేదు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. మనము సాల్ట్ వేస్తే జిగురు అనేది ఎక్కువగా వస్తుంది. కాస్త ముక్క మెత్తబడింది అన్నప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసి ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. గరిటతో ఎట్టబడితే అట్లాగా కలిపామనుకోండి, ఈ బెండకాయ వేపుడు అనేది జిగురు వస్తుందండి. అందువలన బెండకాయ వేపుడికి బెండకాయలు అనేవి మరీ లేతవి కాకుండా మరీ ముదిరివి కాకుండా మధ్యస్థంగా ఉండేవి తీసుకోవాలి. చక్కగా వేగిన తరువాత ఇందులో పప్పుల పొడి వేసుకోవాలండి. ఎండుమిర్చి, పల్లీలు, తినే శనగలు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర చక్కగా వేయించి పొడి చేసి పెట్టుకుంటే ఈ వేపుల్లోకి ఉపయోగించుకోవచ్చు. కాస్త ఎక్కువగా వేసుకోవాలండి. పొడి వేసిన తరువాత చక్కగా ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం అలాగనే మూకుల్లోనే కలుపుకోవచ్చండి. కొంత వేపుడు అనేది తీసి పక్కన పెట్టి ఒక కప్పు రైస్ వేసి రైసుకు తగినంత ఉప్పు వేసి స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లో ఈ అన్నానికి ఆ వేపుడు పట్టుకునే విధంగా కలుపుకోవాలి. అంటే అన్నం అనేది మళ్ళీ వేడవ్వాలండి. అప్పటి వరకు హై ఫ్లేమ్లో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లో పెట్టివ్వండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ట్రై చేస్తారు కదండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన శారదాస్ ఛానల్లో పిల్లల కోసము లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్ చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో చూడండి. ఈవినింగ్ స్నాక్స్ కూడా ఉన్నాయి చూడండి. అవసరం అనుకుంటే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.